కోసి ఫలాలు ఎన్ని తిని పడేస్తే అన్ని వృక్షాలు అవుతాయి. మళ్ళీ అవి ఇస్తూనే ఉన్నాయి మనకి. మనం తీసుకుంటాం, వాటి నుండి ఇంకా ఇంకా విస్తారంగా వాటిని పెంచుతాం. అలా మనలో కూడా ఒక గుణం తీసుకునేది మనం ఏదైనా సరే ముందు ఇచ్చినట్లయితే శుభ భావన, శుభకామన రూపంలో, దీవెనల రూపంలో మనం ఇతరులకి ఇచ్చినట్లయితే డెఫినెట్లీ ఎన్నో రెట్లయి మనకు వస్తుంది. ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి శక్తిని మనం మర్చిపోయి మనం ఎక్కడెక్కడో ఎవరెవరి దగ్గరకో ఏవేవో చేసి మనకున్న సమస్యల్ని పరిష్కరించుకోవాలి అని ప్రయత్నిస్తున్నాం. కానీ పరమాత్ముడు ఏం చెప్తున్నారంటే మొత్తం పవర్ మన పూర్వీకులను మనం ఆరాధిస్తున్నాం.
మీరు తీయండి పంతులు గారు.
మనం ఎవరి వంశస్థులమో ఆ దేవి దేవతలు దాని గర్వం ఉంటుంది. చెప్తారు ఒక రాజపూతు వ్యక్తికి, నేను రాజపూతిని, రాజపుత్రులు ఎప్పుడు కూడా అసలు ఓడిపోరు.
ఓం శాంతి అన్న, వస్తున్నారా?
రాజపుత్రులు అంటేనే చాలా విజయం మీద గర్వంతో ఉంటూ ప్రతి దాంట్లో కూడా ధైర్య సాహసాలను ప్రదర్శించేవారు.
ఆ, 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 రండి రండి. ఆర్ఆర్పేటలో ఓకే ఓకే.
మన భారత ఇతిహాసం అంటే ఎవరిని మేము అనేటువంటి స్థితిలో మనం ఉండడం మైండ్ ద్వారానే కలిగిస్తున్నారు. మీరెవరు గుర్తించండి, మీరు నా పిల్లలు, మీరు జన్మ జన్మలుగా నన్ను పిలిచారు, నన్ను అనేక రకాలుగా పూజించారు, నన్ను వేరు వేరు నామరూపాలతో ఆరాధించారు. ఇప్పుడు నేనే స్వయంగా ఈ సృష్టి పైన.